మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం జిల్లెడ గ్రామ పంచాయతీలో నూతనంగా డిఆర్డీఏ ఐకేపీ మహిళా సమైక్య ద్వారా వరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసి రైతులకు ఎంతో మేలు చేయడం జరుగుతోందని స్థానిక ఐకేపీ బుక్ కీపర్ మదనయ్య తెలిపారు. ఇదే క్రమంలో రైతు రవీందర్ మాట్లాడుతూ తమ గ్రామంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడంతో దళారీ వ్యవస్థ సద్దుమణిగిందని, మన రైతులకు ఎంతో సంతోషంగా ఉందని ఆయన ఆనందాన్ని వ్యక్తం చేశారు.
మాది మంచిర్యాల జిల్లా వేమనపల్లి మండలం జిల్లెడ గ్రామ పంచాయతీ. డిఆర్డి నుంచి మాకు ఈ సంవత్సరం కొత్తగా ఐకేపీ సెంటర్ ఓపెన్ కావడం జరిగింది. ఈ సందర్భంలో ఇప్పటి వరకు ఒక మూడు లారీ లోడు చేసి పంపడం జరిగింది. ఇంకొక లారీకి ఆల్రెడీ ఇక్కడ బస్తాలు కొట్టున్నాయి. అయితే ఈ వర్షాలు కూడా పడడం జరిగింది. వర్షాలకు రైతులు కూడా మొత్తం అన్ని టార్పాలిన్స్ వాళ్ళ దగ్గర ఉన్న అన్నీ తడవకుండానైతే చూసుకుంటుండ్రు. ఇప్పటివరకు అయితే అంతా బాగానే ఉంది సార్.
కానీ మంచిగా చెప్పారా?
ఒక పదిహేడు వందల పదిహేడున్నర ఇరవై మూడు వందల బ్యాగులకైతే అంటే పదిహేడు వందలు ఆల్రెడీ డంప్ అయినాయి, అంటే పోయినాయి. ఇంకా ఆరు వందల బ్యాగులు ఆల్రెడీ ఇప్పుడు లారీ వస్తుంది, అన్ని సిద్ధంగా ఉన్నాయి వేయడానికి. సరిపడా టార్పాలిన్స్ ఉన్నాయి సార్. రైతుల దగ్గర కూడా ఉన్నాయి. వాళ్ళకు అవసరం పడితే ఇప్పుడు మా సెంటర్ ద్వారా కూడా వాళ్ళకు మేము ఇస్తున్నాం. అవి ఆల్రెడీ ధాన్యం తడవకుండా వాళ్ళు చూసుకుంటారు. సన్న లేవు, దొడ్డు రకమే ఇప్పుడు. వర్షాకాలం రకమే ఇప్పుడు. వర్షాకాలం సన్న రకం ఉంటుంది, ఇప్పుడు మొత్తం దొడ్డు రకమే. ఇప్పటి వరకు అయితే ఒక పన్నెండు వందల క్వింటల్ దాకా పోయి ఉంటుంది సార్. అటువంటిది అయితే ఇప్పటివరకైతే ఏమి మాకు ఎదురుగాలే. అటువంటి అంటే ఏం సమస్యలు రాకుండానే చూసుకుంటున్నాం ప్రజెంట్. చెప్పండి. ఇప్పటిదాకానైతే మాకు రైతు నుంచి ఎటువంటి ఇబ్బంది లేదు. మాకు మా నుంచి కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేదు. వాళ్ళకి సరిపడా టార్పాలిన్స్ ఉన్నాయి, ప్లస్ సకాలంలో గన్నీస్ కూడా ఉన్నాయి. వాళ్ళు ఎట్లా అంటే మైచర్ వచ్చిందంటే వాళ్ళకు సంచులు ఇస్తున్నాం. కానైతే అంతే ఇదే ఫస్ట్ టైం సార్ మాకు ఇక్కడ సెంటర్ ఓపెన్ చేసి, నేను నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అనుభవం. కాకపోతే రైతుల నుంచి కూడా నేను రైతులకు కానీ నాకు కానీ ఎటువంటి లోపాట్లు లేవు. ఇప్పటి వరకు అయితే అంత సాఫీగా సాగింది సార్. ఇప్పటి వరకు అయితే మా పై అధికారుల ఆదేశానుసారం వాళ్ళు చెప్పిన సూచనల ప్రకారం ఇక్కడ అంటే వర్షాలు వస్తే ఎట్లుండాలి, ఎటువంటి ధాన్యాన్ని కొనాలి, మైచర్ ఎంత ఉండాలి, అంటే తూకం ఎంత వేయాలి అనేది రైతులకు ఎప్పటికప్పుడు చెప్పుకుంటూ రైతుల నుంచి కానీ మా నుంచి కానీ ఇప్పటి వరకు అయితే.
జిల్లెడ గ్రామం నుంచి నా పేరు రవీందర్. ఇంతకుముందు లేని విధంగా ఐకేపీ సెంటర్ పెట్టడం ద్వారా వడ్లు మాకు ఇంతకుముందు ఎవరికో దళారులకు అమ్మేది. ఇప్పుడు ఈ ఐకేపీ చేయబట్టి ఇక్కడనే మాకు గవర్నమెంట్ ఇరవై మూడు వందలు మాకు అందుబాటులో ఉంటుంది. ఏమైనా వడ్లు తడిచినా కానీ ఇక్కడ మన ఈ ఐకేపీ సెంటర్ వారు కవర్ ఇస్తున్నారు. సంచులు ఇప్పుడు ఏమైనా వర్షానికి తడిచినా కానీ ఇప్పుడు కొంచెం తీసి మళ్ళీ వేరే సంచులో పోయమంటారు. ఇది ఐకేపీ అవడం ద్వారా మాకు కొంచెం సంతోషం.